వేదికలు అలంకరించిన అన్నలు, గౌరవనీయులు శాసనసభ్యులు, డిప్యూటీ సీఎం గారు, అందరికీ కూడా ఇక్కడికి వచ్చిన అన్నలకి, చెల్లెళ్ళకి, తమ్ముళ్ళకి అందరికీ నా నమస్కారం. ఈరోజు మన రాహుల్ గాంధీ గారు ఇచ్చిన సందేశం ఒకటే, డరో మత్. ఈ బీజేపీ కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయో అంటే ఎప్పుడు కూడా ఎక్కడ ఎలక్షన్ వస్తే ఏ విధంగా మన అధినాయకుడు రాహుల్ గాంధీ గారిని కానీ సోనియా గాంధీ గారిని కానీ భయపెట్టాలని చూస్తారు. ఎప్పుడైతే ప్రధానమంత్రి కుర్చీయే వద్దని అనుకున్నప్పుడు ఈడీ కేసు ఒక కేసా అని నేను అంటా. ఒకటే మాట, డరో మత్ అనే స్లోగన్ ఈరోజు ఏదైతే మాకు రాహుల్ గాంధీ గారు ఇచ్చారో మేము ఎప్పుడు కూడా ముందుంటాం, దేనికి భయపడం. ఈరోజు పిరికి పంద చర్య ఎక్కడ బీహార్ ఎలక్షన్ వస్తుందని చెప్పి ఛార్జ్ షీట్లో చేర్చడం మా పేర్లు సిగ్గుచేటని అంటాను. మహిళల పైన ఎట్లయినా గౌరవం లేదు, మహిళల పట్ల వివక్ష. ఈరోజు పెరిగిన పెట్రోల్ డీజిల్ ధరల మీద కానీ, గ్యాస్ ధరల మీద కానీ, అన్ఎంప్లాయ్మెంట్ మీద కానీ చిత్తశుద్ధి పెట్టని మోదీ ప్రధానమంత్రి ఏ ప్రధానమంత్రి చేయనంత అప్పు చేసి ఈరోజు కక్షపూరిత రాజకీయాలు మా మీద చేస్తే ఏమొస్తుందని అడుగుతున్నాం. ఈరోజు ఎలక్షన్ ఏఐసిసి ప్లీనరీ సెషన్ సక్సెస్ఫుల్గా అయింది. అదేవిధంగా ఈరోజు బీహార్ ఎలక్షన్లో లైమ్ లైట్లో ఉండాలి, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముందుంది, రేపొద్దున ఎక్కడ వాళ్ళకి మేము గెలుస్తామో అని చెప్పి సోనియా గాంధీ గారిని ఒక మహిళని చూడకుండా కూడా ఈరోజు వాళ్ళు ఈ విధమైన మనీ లాండరింగ్ కేసెస్ పైన ఇన్వాల్వ్ చేసి చెప్తున్నారు. ఎవిడెన్స్ ఉంటే పెట్టండి, ఛార్జ్షీట్లో పేరు పెట్టినారు కదా, కొట్లాడతాం. అనవసరంగా ఎలక్షన్ వచ్చినప్పుడే ఎందుకు పెట్టాలి అని అడుగుతున్నా నేను. నిజంగా కూడా మహిళల పట్లన చాలా వివక్ష బీజేపీ ప్రభుత్వానికి ఉంది. వాళ్ళ ఎంపీలు కానీ వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ ఏ రోజు కూడా మా రక్షణ కరువు అయింది కాకుండా ఈరోజు ముఖ్యంగా గ్యాస్ ధరలు కానీ జిఎస్టీలు కానీ పెంచిన పెట్రోల్ డీజిల్ ధరల మీద మాట్లాడరు. ఇలాంటివి చేసి పబ్లిసిటీ తెచ్చుకోవడం అనేది సిగ్గుచేటంటూ ఇలాంటి కేసులు చాలా చూస్తాం, చాలా చూస్తాం. మేము భయపడే వాళ్ళం కాదు. కాంగ్రెస్ పార్టీ అనేది మోదీకు హటావ్, మోదీకు హటావ్, మోదీ షాకు హటావ్, బీజేపీ.
देश को बचाओ, देश को बचाओ, Down down.
Thank you.